జగిత్యాల జిల్లాలో యూరియా కోసం రైతులు అష్ట కష్టాలు పడుతున్నారు. జిల్లా వ్యాప్తంగా పంటలకు రావాల్సినంత యూరియా అందుబాటులో లేకపోవడంతో రైతులు సొసైటీలు, ఫర్టిలైజర్స్ ఎదుట క్యూ కడుతున్నారు. జగిత్యాల జిల్లా గొల్లపల్లిలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద దాదాపు రెండు వందల మంది రైతులు యూరియా కోసం క్యూ కట్టారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ పదిహేను రోజుల నుండి యూరియా కోసం ఉదయం నుంచి సాయంత్రం వరకు పడిగాపులు కాస్తున్నారని వాపోయారు. ప్రస్తుతం పంటలు పొట్ట దశలో ఉన్నాయని, సమయానికి యూరియా వేయకపోతే నష్టపోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి సరిపడా యూరియా అందుబాటులోకి తేవాలని అన్నదాతలు కోరుతున్నారు.
నేను ఒక ఐదు ఎకరాల పొలం వేసిన. పొలం వేస్తే మాకు యూరియా మొత్తానికే కొరత అయిపోయింది. ఎక్కడికైనా దొరుకుతలేదు. ఏదో మస్తు ఘోరం అవుతుంది. పొలం పొట్టకొచ్చింది, అది గొలకలు ఆల్రెడీ వెళ్తున్నాయి. ఇప్పుడు చల్లినా కానీ మాకు లాభం లేకుండా పోతుంది.
మేము తిరుగుతూ ఉన్నాం. ఇవాళ రమ్మంటే రేపు రమ్మంటున్నారు, రేపు వస్తే ఎల్లుండి అంటున్నారు. నిన్న కూడా ఇవాళ పొద్దున మేము అక్కడ పెట్టినాం. ఇవాళ ఏం చేసినారంటే స్టార్టింగ్ నిన్న మొన్న ఉన్న వాళ్ళే ఇవాళ ఇచ్చారు. ఇప్పుడు మాకు తీసుకొచ్చి మాకు పెట్టారు. ఏమన్నా అంటే ఇట్లా ఇవి వస్తున్నాయి అవి వస్తున్నాయి అని చెప్తున్నారు. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఇచ్చేస్తున్నారు, మిగతా వాళ్ళని ఆపుతున్నారు. కరెక్ట్ టైంలో కరెక్ట్ ఇవ్వట్లేదు. ఇది ఇప్పుడు ఇచ్చినా కానీ ఏం లాభం? వెళ్ళాల్సిన టైంలో వెళ్తుంది కొలక. కానీ ఇప్పుడు అక్కడ దొరకలేదు తర్వాత మనం చల్లినా వేస్ట్ కదా అది.
వేస్తే కదా ఇప్పుడు అన్నీ ఆల్రెడీ గొలకలు.
ఏ టైంలో వెళ్ళాల్సింది ఆ టైంలో వెళ్ళాలి.
పొద్దున ఆరింటికి వచ్చినాం.
ఎప్పుడు వచ్చినాయి? ఏమంటుండ్రు? ఇస్తుర్రా?
ఇస్తారు ఇస్తారు నైట్ పెట్టినాం,
ఇస్తలేరా? నిన్న మొన్న ఇయ్యలేదా?
ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు కానీ.